Hi, hello, welcome back to my channel PCR Properties. ఈరోజు అయితే మనం isnapurలో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకి G+1 house అయితే సేల్లోకి వచ్చిందనమాట. ఇది వచ్చేసి మనకి 160 Squre yards east ఫేజింగ్లో ఉందండి. మనకి హౌస్ ముందు అయితే 30 feet road అయితే ఉంది. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి 30 acres gated community అనమాట. అండ్ అలాగే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. అండ్ ఇటు సైడ్ కూడా పార్కింగ్ అయితే స్పేషియస్గా అయితే ఇచ్చారు. లేదు మనకు వెహికల్స్ తక్కువ ఉన్నాయంటే మనకి ఇక్కడ ఒక రూమ్ ప్రొవిజన్ కూడా వాళ్ళు చెప్తున్నారనమాట. ఒకవేళ అవసరం అయితే కన్స్ట్రక్షన్ చేస్తాను అనేసి ప్లాన్ అనమాట. అండ్ మన గ్రౌండ్ ఫ్లోర్లో అయితే సింగిల్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి చౌకో డోర్స్ అయితే టేక్వుడ్తో అయితే ఇచ్చారనమాట. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఈ హౌస్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి వర్క్ అయితే పెండింగ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే మనకు కబోర్డ్ ఏరియా అయితే ఇచ్చారండి. షెల్ఫ్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ మనకి హాల్లోనే బ్యాక్ సైడ్ అయితే మనకి కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి వెంటిలేషన్ కోసం అయితే విండో ప్రొవైడ్ చేశారనమాట. అండ్ ప్రతి రూమ్కి అయితే ప్రాపర్ వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. మనకి విండోస్ యూపీవీసీవా వుడెన్వా కస్టమర్ చాయిస్కి అయితే వదిలేశారనమాట. అండ్ ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ చూసేద్దాం. స్టెప్స్ అయితే ఇలా ఈ మోడల్లో ఉన్నాయని అనుకుంటున్నారా? ఇక్కడ వచ్చేసి మనకి మిడిల్లో లిఫ్ట్ ప్రొవిజన్ అయితే ఉందన్నమాట. సో అందుకోసమనే స్పేస్ అయితే వదిలేశారు. సో మనం ఫస్ట్ ఫ్లోర్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి మనకి కారిడార్ అండి. ఇక్కడ వచ్చేసి ఫాల్ సీలింగ్ వస్తుంది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్లో కూడా చౌకోట అండ్ డోర్స్ అయితే మనకి టీ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో లేట్ చేయకుండా హౌస్ చూద్దాం. ఇక్కడ వచ్చేసి మనకి హాల్ అండి. ఇక్కడ వచ్చేసి పెద్ద విండో అయితే ఇచ్చారు వెంటిలేషన్ కోసం అనమాట. సో ఇదంతా హాల్. హాల్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనకి టీవీ యూనిట్ వస్తుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. Dining area and open kitchen అనమాట. ఇది వచ్చేసి మనకి కిచెన్. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు అనమాట, చిన్న బాల్కనీ లాగా. అండ్ మనకి master bedroom and kids bedroom అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి మనం చూస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడైతే 2 విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ అలాగే ఇక్కడ మనకి డ్రెస్సింగ్ రూమ్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి అటాచ్ వాష్రూమ్ అనమాట. సో ఒకసారి బయట నుంచి వ్యూ అయితే చూసేయండి, ఎంత చాలా బాగా కనిపిస్తుంది. ప్లాంటేషన్ కూడా చాలా బాగుంది. అండ్ రోడ్స్ అన్నీ కంప్లీట్ అయ్యాయి అనమాట. ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అండి ఇది వచ్చేసి. అండ్ ఇప్పుడు మనం నెక్స్ట్ అయితే కిడ్స్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం. అండ్ కిడ్స్ బెడ్రూమ్ చూసే ముందు అయితే మనం కామన్ వాష్రూమ్ అయితే ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అనమాట. పైన అయితే లో రూఫ్ ఇచ్చారు. అండ్ ఎక్స్ట్రా ఐటమ్స్ ఏమైనా ఉంటే మనం అక్కడ కవర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. అండ్ విండోస్ కూడా చాలా పెద్ద విండోస్ అయితే ఇచ్చారనమాట.
చూసారు కదండి కంప్లీట్ హౌస్. ఇప్పుడు వచ్చేసి మనం లొకేషన్ హైలైట్స్ అయితే ఒకసారి చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి chitkul విలేజ్ దగ్గరలో అయితే ఉంటుంది. మనకి ముంబై హైవే నుంచి అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, అది వచ్చేసి మనకి మహేశ్వరం మెడికల్ కాలేజ్ అండి. అండ్ అలాగే మనకి గీతం యూనివర్సిటీ నియర్ బై అయితే ఉంటుంది. అండ్ మనకి ORR muthangi నుంచి అయితే మనకు 6 కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుంది. చుట్టూ చాలా డెవలప్మెంట్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలామంది లివింగ్ అయితే ఉంటున్నారు. అండ్ ఈ హౌస్ అయితే మనకి G+2 permission అయితే ఉందన్నమాట. మనకి బిల్డర్ అయితే సివిల్ ఇంజనీరింగ్ అనమాట. మంచి ప్రాపర్ ప్లాన్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ అలాగే 100% వాస్తు అయితే ఉందండి. అండ్ దీనికి గాను వీళ్ళు కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి మనకి 1.35 CR అనమాట. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. అండ్ అలాగే ఏ బ్యాంక్ నుంచి అయినా మనకి 80% లోన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇంకా ఈ హౌస్కి సంబంధించిన ఏదన్నా డౌట్స్ ఉంటే మాత్రం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి కాంటాక్ట్ అవ్వండి. Thank you.